టైమ్ బ్యూటిఫుల్ గ్లోరియస్ ఫెస్టివల్ ఈ నగరాజు ఎన్నేళ్ళు నుంచి చేస్తున్నాను నేను మూడు రెండోసారు जगन्नाथ स्वामी नारण पटगामि पे जगन्नाथ जय भोलेवा जय सुभद्रा హరే కృష్ణ ఇస్కాన్ తరపున ఈరోజు అనంతపూర్లో జగన్నాథస్వామి రథయాత్ర పూరిని పురస్కరించుకొని పూరిలో జరిగే రథయాత్రని పురస్కరించుకొని ఇక్కడ జరుగుతూ ఉంది కేవలం అనంతపురంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్ ద్వారా నాలుగు వేల పై నగరాల్లో జగన్నాథ రథయాత్ర జరుగుతూ ఉంది దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే కలియుగంలో మనం ఈ యొక్క ప్రాపంచిక విషయాల్లో బాగా మునిగిపోయి మందిరంలో భగవంతుడు అయి ఉన్న ఆయన్ని దర్శించడానికి మనం రావడం చాలా కష్టంగా ఉంది సంవత్సరానికి ఒకసారి పురప్రజలకు అనుగ్రహం ఇవ్వడానికి భగవంతుడే పురవీధుల్లోకి వచ్చి ఆయన ప్రజలకు దర్శనమిచ్చి ఆయన అనుగ్రహాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ యొక్క రథయాత్రలో రథాన్ని లాగినా కానీ రథం మీద జగన్నాథుని దర్శించినా కానీ భగవత్ నామాన్ని జపించినా కానీ పునర్జన్మ లేదు అని చెప్పి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి అందువల్ల ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ యొక్క రథయాత్రలో భక్తి ప్రపత్తులతో పాల్గొని ఆ జగన్నాథుని యొక్క కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం హరే కృష్ణ హరే కృష్ణ ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో జగన్నాథ రథయాత్ర ఇస్కాన్ ఆధ్వర్యంలో జరుగుతుంది దీనికి ముఖ్య ముఖ్య అతిథిగా నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది ఇస్కాన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతుంది